డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆలోచన విధానం, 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 ఎస్సీబీసీ ఐక్యత, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆలోచన విధానం.
మరియు పేరు పేరున స్వాగతం, సుస్వాగతం. మరి కొంతమంది పేరు మీరందరూ అందరికీ ఆహ్వానము. ఈరోజు మన దళిత బిడ్డ అంబేద్కర్ గారి జయంతి. అదేవిధంగా పేరు పేరున అందరినీ ఆహ్వానిస్తున్నాము. దయచేసి ఏమనుకోకుండా అందరు వచ్చి లైన్గా వచ్చి మరి బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి పూలమాల సమర్పించాలని కోరుతున్నాం. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆలోచన విధానం డాక్టర్ వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆలోచన విధానం, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆలోచన. యూత్ సంబులు బీసీ నాయకులు పేరు పేరున అందరినీ ఆహ్వానిస్తున్నాం. దయచేసి ఏమనుకోకుండా అందరూ మరి బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి పూలమాల సమర్పించాలని కోరుతున్నాం. డాక్టర్ బిఆర్ ఆలోచన విధానం వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. సాధిద్దాం, సాధిద్దాం.
వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి.
భారత రాజ్యాంగాన్ని కాపాడుకుందాం, భారత రాజ్యాంగాన్ని కాపాడు.
మరి వీళ్ళకి సన్మాన కార్యక్రమం ఉన్నది కాబట్టి అక్కడ వేసి కొద్దిగా సన్మానం చేద్దామనేది అటు కుర్చీల మీద కూర్చుందాం. కాపాడుకుందాం రాజ్యాంగాన్ని, కాపాడుకుందాం రాజ్యాంగాన్ని. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆలోచన విధానం, బీసీఎస్ఎస్టీ మైనార్టీల ఐక్యత, బీసీఎస్టీ మైనార్టీల ఐక్యత
కొనసాగిద్దాం అంబేద్కర్ గారి ఆశయాలను.
కొనసాగి
బాబాసాహెబ్ అంబేద్కర్ అంబేద్కర్ గారి ఆలోచన విధానం.
ఈరోజు భారతరత్న భారత రాజ్యాంగ నిర్మాత అయినటువంటి డాక్టర్ బాబాసాహెబ్ భీమ్రావ్ రామ్జీ అంబేద్కర్ యొక్క జయంతిని రగుడు గ్రామంలో సామాజిక సమరసత వేదికతో పాటు ప్రెస్ క్లబ్, తర్వాత మన సంఘాలు అన్నీ కూడా కలిసి ఇక్కడ నిర్వహించుకోవడం చాలా సంతోషదాయకమైనటువంటి విషయం. బడుగు బలహీన వర్గాల యొక్క ఆశాజ్యోతి, తన జీవితాంతం పుట్టినప్పటి నుంచి చివరి క్షణం వరకు కూడా అస్పృశ్యతపై అలుపెరగని పోరాటం చేసినటువంటి ఒక గొప్ప సామాజిక సంఘ సంస్కర్త డాక్టర్ బాబాసాహెబ్ భీమ్రావ్ అంబేద్కర్ గారు. అట్లాంటి వ్యక్తి ఒక మహామేధావి మన భారతదేశంలో జన్మించడం మన అందరికీ కూడా గర్వకారణమైనటువంటి విషయం. ఈరోజు నాటి నుంచి నేటి వరకు కూడా కొంతవరకు కుల వివక్ష అనేటువంటిది తన కళ్ళార చూసినటువంటి వ్యక్తి డాక్టర్ బాబాసాహెబ్ భీమ్రావ్ అంబేద్కర్. కుల వివక్షను కుల వివక్షతను అస్పృశ్యతను కూకటి వేళ్లతోటి పెకిలించినప్పుడే మన భారతదేశం అభివృద్ధి చెందినటువంటి భారతదేశం అభివృద్ధి చెందుతుంది. కులం పునాదుల మీద ఒక జాతిని నిర్మించలేము, ఒక దేశాన్ని నిర్మించలేము అని చాటి చెప్పినటువంటి ఒక గొప్ప మహనీయుడు మన అంబేద్కర్. అట్లాంటి అంబేద్కర్ కి ఈ రోజు మనం అందరం కూడా అన్ని సంఘాల తరపున ఈ రోజు నివాళులర్పించడం చాలా సంతోషకరమైనటువంటి విషయం. అదేవిధంగా తాను చదువుకున్నప్పటి నుంచి అనేకమైనటువంటి వివక్షతను ఎదుర్కొని తన జీవితాంతం బాధపడుతూ ఉండలేక ఆ సమాజానికి వ్యతిరేకంగా ఒక పోరాటాన్ని తయారు చేసి నేటి వరకు కూడా అందరికీ స్ఫూర్తిదాయకుడైనటువంటి ఒక గొప్ప మహనీయుడు మన అంబేద్కర్ జీ. అంబేద్కర్ అందరి వాడు, అందరికీ ఆదర్శప్రాయుడు. కనుక నేడు మన అందరము కూడా అంబేద్కర్ రచించినటువంటి రాజ్యాంగాన్ని, మన దేశానికి తలరాత అయినటువంటి భారత రాజ్యాంగాన్ని, ఆ భారత రాజ్యాంగం ప్రకారమే ఈ రోజు అన్ని వ్యవస్థలు నడుస్తున్నాయంటే ఆ గొప్ప మహనీయుడి యొక్క విజన్ ఎంతటిదో మన ఈ రోజు మనం తెలుసుకోవడం చాలా గర్వకారణం. ఈ సందర్భంగా ఈ కార్యక్రమానికి మాకు అవకాశం ఇచ్చినటువంటి అందరి పెద్దలకి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ అంబేద్కర్ ఆలోచన విధానం.
డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి నూట ముప్పై నాలుగో జయంతి సందర్భంగా మన ముఖ్య అతిథులు మరి ప్రెస్ క్లబ్ అధ్యక్షులు ఆకుల జయంతి గారు, మరి అట్లనే చాలామంది పెద్దలు, విలేకరులు, బాడీ అంతా వచ్చింది. ఈ కార్యక్రమాన్ని మేము పిలువగా నచ్చినందుకు వారికి ధన్యవాదాలు.
అన్ని వర్గాలు, అన్ని ప్రజలందరూ కూడా బాబాసాహెబ్ ఆలోచనను ముందుకు తీసుకోవాలి. ఒక విషయాన్ని గుర్తు చేసుకోండి, ఇవాళ బాబాసాహెబ్ అంబేద్కర్ ఇదే విగ్రహాన్ని చాలా మంది కష్టపడి విగ్రహం పెట్టుకుంటే కొంతమంది దుండకులు పలగొట్టి ఐదు సంవత్సరాలు అవుతుంది, ఇప్పటి వరకు పోలీసు వాళ్ళు ఏ చర్య లేదు. కాబట్టి ఈ సందర్భంగా మేము గుర్తు చేస్తున్నాం, పోలీసు వారికి విజ్ఞప్తి చేస్తున్నాం, మరి నేరస్తులను పట్టుకున్న లేపం జరుగుతుంది. డెఫినెట్ గా ఎవరైతే ఈ విగ్రహాన్ని పలగొట్టిర్రో మరి వారందరిని శిక్షించేంత వరకు త్వరలో మేము ఈ జిల్లా కలెక్టర్ని ముట్టడిస్తాము, ఎస్పీ ఆఫీస్ గారిని కూడా ముట్టడిస్తామని ఈ రోజు విజ్ఞప్తి చేస్తుంటున్నాము. అట్లనే మన ముఖ్య అతిథి వచ్చినటువంటి మరి జయంతి గారిని మాట్లాడాలని కోరుతున్నాం.